I P L two thousand twenty ఫైవ్లో తమ పరాజయాల ప్రస్థానాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ కొనసాగిస్తూనే వస్తోంది. ముంబై ఇండియన్స్ పై మరో ఓటమిని చవిచూసింది. ముందు ముందు కఠిన సవాళ్లను ఎదుర్కోనున్న పరిస్థితుల్లో ప్లే ఆఫ్స్ చేరడానికి తలకిందులుగా తపస్సు చేయక తప్పని పరిస్థితుల్లో పడింది. వాంఖడే స్టేడియంలో గురువారం రాత్రి తొలుత బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ తమ స్థాయికి తగ్గ ఆట తీరును ప్రదర్శించలేకపోయింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఓపెనర్లు అభిషేక్ శర్మ నలభై, ట్రావిస్ హెడ్ ఇరవై ఎనిమిది పరుగులతో తొలి వికెట్ భాగస్వామ్యానికి యాభై తొమ్మిది పరుగులను అందించినప్పటికీ కూడా దాన్ని భారీ స్కోర్గా మలుచుకోలేకపోయింది. ఇషాన్ కిషన్ మరోసారి చేతులెత్తేశాడు. రెండు పరుగులకే పరిమితమయ్యాడు. నితీష్ కుమార్ రెడ్డి పంతొమ్మిది, హెన్రిచ్ క్లాసెన్ ముప్పై ఏడు, అనికేత్ వర్మ పద్దెనిమిది, ప్యాట్ కమిన్స్ ఎనిమిది పరుగులు చేశారు. బ్యాటర్లు క్రీజులో నిలదొక్కున్నప్పటికీ కూడా భారీ ఇన్నింగ్ దానికి తగ్గ భాగస్వామ్యాన్ని అందించడంలో విఫలమయ్యారు. ముంబై ఇండియన్స్ కట్టుదిట్టంగా బంతులు సంధించారు. తొలి వికెట్ భాగస్వామ్యానికి యాభై తొమ్మిది పరుగులు జమ అయినప్పటికీ కూడా దాన్ని ఆరెంజ్ ఆర్మీ భారీ స్కోర్గా మలుచుకోలేకపోవడానికి అదే ప్రధాన కారణం. వాంఖడే స్టేడియం స్లోవర్ కావడం వారికి కలిసొచ్చింది. తరచూ బౌలింగ్ పేస్ మార్చారు ముంబై బౌలర్లు. సమయానుకూలంగా బౌలింగ్ చేశారు. దూకుడుగా ఆడటానికి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. దీపక్ చాహర్ వేసిన పద్దెనిమిదవ ఓవర్, హార్దిక్ పాండ్యా బౌలింగ్ చేసిన ఇరవైవ ఓవర్లో మాత్రమే సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు భారీగా పరుగులు పిండుకోగలిగారంతే. ఈ రెండు ఓవర్లే జట్టు స్కోర్ను నూట అరవైని దాటించగలిగాయి. దీపక్ చాహర్ బౌలింగ్లో ఇరవై ఒకటి, పాండ్యా బౌలింగ్లో ఇరవై రెండు పరుగులు రాబట్టుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఒంటరి పోరాటం చేశాడు captain Pat Cummins. One man show కనిపించింది ఇక్కడ. అటు బ్యాటర్గా ఇటు బౌలర్గా సత్తా చాటాడు. ఫీల్డింగ్లోనూ మెరుపులు మెరిపించాడు. పరుగుల ప్రవాహాన్ని అడ్డుకోవడానికి శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. తోటి బౌలర్లు ఘోరంగా విఫలమవుతూ ఉండగా ప్యాట్ కమిన్స్ మాత్రం వికెట్లను తీస్తూ వచ్చాడు. తన నాలుగు ఓవర్ల కోటాలో ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు నేలకూల్చాడు. టాప్ ఆర్డర్ బ్యాటింగ్ను కుప్పకూల్చాడు. పదహారు బంతుల్లో మూడు భారీ సిక్సర్లతో దూకుడుగా ఆడుతున్న ఓపెనర్ రోహిత్ శర్మను పెవిలియన్ దారి పట్టించాడు. ఆ తర్వాత will jacks, Suryakumar యాదవ్ను బలి తీసుకున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ వరుస ఓటములను ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్యాట్ కమిన్స్ భార్య బెక్కీ బోస్టన్ స్వదేశానికి తిరుగుముఖం పట్టారు. ఐపీఎల్ మ్యాచ్లను చూడటానికి ఆమె ఇటీవలే భారత్కు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా ఆస్ట్రేలియాకు బయలుదేరి వెళ్లారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని తన అధికారిక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. గుడ్ బై ఇండియా, అందమైన ఈ దేశాన్ని సందర్శించడం మాకు చాలా ఇష్టం అంటూ చెప్పుకొచ్చారు. ప్యాట్ కమిన్స్తో కలిసి దిగిన ఓ ఫోటోను దీనికి జత చేశారు.